ఇప్పుడు మనం వర్మీ కంపోస్ట్తో పాటు vermiwash కూడా తయారు చేస్తాము. ఈ vermiwash ఏ విధంగా తయారు చేస్తామంటే, మనం ఫస్ట్ డ్రమ్ములు తీసుకుంటాం. రెండు వందల లీటర్ల డ్రమ్ములు తీసుకొని ఆ డ్రమ్ములకి మంచిగా నీట్గా కడుక్కుంటాము. ఫస్ట్ వాటిని కడిగేసి వాటిని ఒక ట్యాప్ లాగా ట్యాప్ కనెక్ట్ చేస్తాము. ట్యాప్ కనెక్ట్ చేసి పెడతాము. దాని తర్వాత దీన్ని ఏం చేస్తాము అంటే కింద మొత్తం కూడా పెద్ద దొడ్డు కంకర వేస్తాము. అది సిక్స్టీ ఎంఎం కంకర అంటారు. అది వేసిన తర్వాత దానిపైన ఏంటంటే ట్వంటీ ఎంఎం కంకర వేస్తాము. దీన్ని ఎందుకు యూజ్ చేస్తాము అంటే ఫిల్ట్రేషన్ కావాలి మనకి అనేది. ఈ vermiwash అనేది ఫిల్టర్ అవ్వడానికి ఈ ఆ విధంగా ఆ కంకర యూజ్ చేస్తాము. ఈ దొడ్డు కంకర పైన ఈ ట్వంటీ ఎంఎం కంకర పైన మనం ఏం చేస్తామంటే ఉష్క వేస్తాము. మన చెరువులో దొరికే ఉష్క ఉంటుంది కదా, దొడ్డు ఉష్క, అది తీసుకొచ్చి దాని దీని ఈ దొడ్డు కంకర పైన ఇవన్నీ వేస్తాం. ఇదంతా మనకి డ్రమ్ము నుంచి ఒక రెండు ఫీట్ల వరకు ఈ విధంగా చేసుకుంటాము. ఈ విధంగా చేసుకున్న దానిపైన మనం పేడ అనేది వేసుకుంటాం. పేడ వేసుకుని దాంట్లో వానపాములు వేసుకుంటాం. ఇదంతా ఇదంతా వేసుకున్న తర్వాత దీన్ని ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు రోజు పైన డ్రమ్ డ్రమ్ముకి పైన ఏదైనా కుండ లేదా బకెట్ పెట్టి దాంట్లో చిన్న చిన్న రంధ్రంలో పెట్టి ఆ రంధ్రాలకి కాటన్ వేస్ట్ ఏదన్నా పెట్టేసి చిన్న చిన్న డ్రాపుల్లాగా రోజు పడేటట్టు చూసుకుంటాం. ఆ పడ్డ డ్రాపులు ఏంటంటే పదిహేను నుంచి ఇరవై రోజుల తర్వాత మనకి వర్మీ వర్మీ కంపోస్ట్ నుంచి vermiwash తయారవుతుంది. ఆ తయారైన దాన్ని మనం ఇరవై రోజుల తర్వాత రోజు బాటిల్లో చొప్పున కలెక్ట్ చేసుకుంటాం అన్నట్టు. ఇది ఈ vermiwash అనేది దేనికి ఉపయోగపడుతుంది అంటే దీన్ని మనం లిక్విడ్ ఫెర్టిలైజర్ అని అంటాము. ఇప్పుడు మొక్కకి మనం సాలిడ్ ఫెర్టిలైజర్ ఇవ్వడం వల్ల అది ఏమవుతుంది అంటే ఎక్కువ టైం పడుతుంది అది న్యూట్రిషన్స్ తీసుకోవడానికి. ఈ vermiwash అనేది ఏంది అంటే ఇమ్మీడియట్గా తొందరగా ఇస్తుంది. ఇప్పుడు మానవులకు కనుక మనం కూడా నీళ్ళైతే తొందరగా తాగేస్తాము చేస్తాము, బట్ ఏదన్నా అన్నం ఇస్తే అది తినడానికి లేట్ అవుతుంది. అట్లానే మొక్కకు కూడా ఏమవుతుంది అంటే ఈ vermiwash ఇవ్వడం వల్ల తొందరగా మొక్క న్యూట్రియంట్స్ తీసుకొని తొందరగా పెరగడానికి చాలా ఆస్కారం ఉంటుంది comparing to the vermi compost. So మేము ఏంటంటే ఈ వర్మీ వాష్ని కూడా మా స్టూడెంట్స్ ఎలా తయారు చేసుకోవాలో వాళ్ళందరికీ నేర్పిస్తాము. వాళ్ళు కూడా ఈ వర్మీ వాష్ని మా దగ్గర వెజిటేబుల్స్, చెరకు, వరి ఇవన్నీ మేము పెంచుతున్నాము. వీటికి వాళ్ళు స్ప్రే చేస్తారు. దీని రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయని చెప్తున్నాము. ఈ vermiwash ఒక లీటర్ వచ్చేసి నలభై నుంచి యాభై రూపాయల మధ్యలో ఉన్నది.
డ్రిప్పుతో.
ఏంటంటే స్ప్రే చేసుకోవచ్చు, డ్రిప్ నుంచి ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే రైతు కొంతమంది స్ప్రే చేసుకునే అవకాశం ఉండదు. మనకు ప్రతి మొక్కకి పోవాలి అంటే డ్రిప్ పెట్టుకున్న ఫార్మర్స్ ఎవరన్నా ఉంటే డ్రిప్ ద్వారా కూడా దీన్ని ఇచ్చుకోవచ్చు. దీంట్లో ఏంది అంటే అన్ని టైప్స్ ఆఫ్ న్యూట్రిషన్స్ అనేది ఉంటాయి. దానివల్ల దీంట్లో ఎక్కువ న్యూట్రియన్స్ వెళ్ళడం వల్ల మొక్క పెరిగేదానికి చాలా మంచి ఆస్కారం ఉంటుంది.
ఏదో మా బకరా.
ఈ వర్మీ కంపోస్టు, vermiwash కూడా మేము ఈ మన రాష్ట్రంతో పాటు అంతర్రాష్ట్ర వాళ్ళు కూడా డెలివరీ చేస్తాము. ఇది ఎవరికైనా అంటే వాళ్ళు ఎవరన్నా ఫోన్ నెంబర్ ఇచ్చేసి మాకు డెలివరీ చేయమని చెప్తే చేస్తాము. ఎందుకు ఇప్పుడు మాకు ఆల్రెడీ అక్కడ జరుగు ఆల్రెడీ గుంతకల్ నుంచి ఒక లోడ్ అనేది ఒక టన్ వర్మీ కంపోస్టు అడిగారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నాము. ఇది ఇక్కడ తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాలకు కూడా మేము ఈ vermi compost, vermi wash wash supply చేస్తాము. ఎవరికైనా కావాలంటే కూడా మమ్మల్ని సంప్రదిస్తే మేము వాళ్ళకి నేర్చుకునే పద్ధతి చెప్తాము, మరియు సప్లై చేయడానికి కూడా మేము సప్లై చేస్తానికి చేస్తాము.